ఆయన నాలుగు మాటలు చెప్తారు.
బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామరాయ గురుపాద శ్రీ సన్నిధి దేవని భవదోషంబులు తీర సదాస్థానం గురు పెద్దయి.
తాగండి.
బోలో సద్గురు బ్రహ్మరాజ్ కీ జై. సమరసనిర్మలాత్మతీత జన జనకంబ సమేత రామరాయ సద్గురు సార్వభౌమ కీ జై.
జై.
శ్రీ నిర్మలాంబ సహిత జగన్నాథ నిర్మలానంద పితామహుడి కీ జై. శ్రీకృష్ణ పరమాత్మ కీ జై.
టైం అయిపోయింది.
శ్రీధర స్వామి వారి కీ జై. శివరామ తీర్థ కీ జై.
జై.
బోలో సద్గురు బ్రహ్మరాజ్ కీ జై.
జై.
వర్షం మాత్రం చాలా బాగా రక్షించింది. ఎక్కడికక్కడ మాత్రం పుట్టేసి అన్నారు.
మహారాజ్ కి జై.
ఎక్కడికక్కడ పుట్టేసింది చాలా. అందులోకి మా ఊరు చాలా పవిత్రమైనది. ఇది వెనక్కి
గురువు గొప్పవాడండి. గురువు పవిత్రమైంది.
అలా కాదు, మా ఊర్లోనే
సర్వాంద్రయామి ఎక్కడ పూజ పెట్టుకున్నా పవిత్రమే.
అలాగని కాదు, ఇక్కడ జగన్నాథరాజు గారు ఇక్కడ స్థాపించారు. జగన్నాథరాజు గారి పక్క తోటలో జగన్నాథరాజు గారు సోదరులు ఉండేవారు. సనీషయ్య గారు, దుర్గానందయ్య గారు వీళ్ళందరూ వచ్చి ఇక్కడ PUJA ఎత్తుకున్నారు చిన్నతనంలో. PUJA ఎడితే వాళ్ళ రాజుగారి అబ్బాయి నేను స్నేహితులు, చిన్నప్పుడు బళ్ళోకి వెళ్ళి వాళ్ళు. ఆయన అని కూడా అన్నమాట, ఎవరో సన్యాసి అంటే సన్యాసి అన్నం పెడుతున్నారు మా బాధ్యత అని కూడా.
అన్నవరం
సన్యాసయ్య గారిని
తెలియక
సన్నసన్నవరం
తెలియక సన్యాసయ్య గారు, ఇక్కడ దుర్గానందయ్య గారు, సన్యాసయ్య గారు, దంతులూరు జగన్నాథరాజు గారు వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి PUJA పెట్టేవారు.
మామూలుగా అదే మంగళవారం
అంటే పిల్లంకి వచ్చేవారంట.
బ్రహ్మపురి పక్క తోటే, ఇదే తోట, ఇదే పక్క తోట.
అదే పిల్లంకి
ఈ పక్క తోటలోకి వచ్చి PUJA పెట్టుకునేవారు. PUJA పెట్టుకుంటే సన్యాసయ్య గారు వచ్చి సన్యాసయ్య గారికి అందరూ దండం పెడుతుంటే దంతులూరు జగన్నాథరాజు గారు, మా రాజుగారు, ఈయన పేరు ఆయన పేరు, ఈయన పేరు ఏదో పేరు, ఏం పేరు ఏంటి?
రాజుగారు పిలిపించండి, ఏదో వచ్చారు కదా, వచ్చారు కదా రాజుగారు.
సరేలేండి, సరే చెప్పండి.
రాజుగారు ఆయన, అదండి రాజుగారు వీళ్ళందరూ కూడా సోదరులు. జగన్నాథరాజు గారు వచ్చి పెట్టుకున్నారు. అందుకే పవిత్రమైన అంటే మా ఊర్లో చాలా మంది తీసుకున్నారు ఒక తీర్థం బ్రహ్మపురి అండి.
అందులో బ్రహ్మపురి
అదండి, అదే అంటే ప్రతి దుక్కుని వర్షం కురిసిందంటే ఎలా ఇక్కడ ఎందుకంటే
బ్రహ్మదేవుడు
ఆయన గురు కార్యక్రమం అలా పెడితే ఎక్కడ కూడా భంగం అవ్వలేదు.
ఇవాళ PUJA మాత్రం ప్రతి ఒక్కరు కూడా వర్షం వస్తుంది అని భంగం ఎక్కడా కనపడడం లేదు.
అంటారు.
మీ అందరూ వచ్చారు కనుక మీ అందరికీ ధన్యవాదాలు.
అది అంతే.
చాలా బాగా, చాలా బాగా చేశారు, చాలా బాగా జరిపించారు మీ అందరికీ.